భూమి ఉంది పడవు.
భూమి ఉంది ఆడ మనకు రైతు మోడీ చేస్తున్నాడు, ఆడేస్తున్నాడు, ముఖ్యమంత్రి వేస్తున్నాడు.
వాడు పెట్టిన రూల్స్ అట్లుంది మరి ఇంకేం చేస్తావు? ఉంటే రావని ఈ లక్షణాలు కదా అక్కడి వచ్చినట్టే చెప్పినట్టు ఇంకేం చేస్తావు?
ఫస్ట్ నిన్న ఈ చెట్లు లెక్క చెప్పాలమ్మా అన్నాడు. చెప్పిరా భాగ్య, మనం నలుగురు కాడికి చెప్పిరా, బిడ్డలు తక్కువ తినరా ఇష్టం, మనం నలుగురికి చెప్పిరా, ఎన్ని చెట్లు చూపించిరా అంటే పోయి చూపించి ఏమైనా లక్షణాలు మరి ఇవి పైసలకి ఏంది ఏం ఖాతాలు ఇంతకు ఏందన్నా కాగితాలు గిట్ట ఇయ్యాలన్నా ఎట్లా మళ్ళా అని అంటే, ఇంకా నేను చెప్పేటంత వరకే నా వంతు, ఇంకా కాగితాలు గీదాలు నాకు ఇంకేం తెలియదు అంటున్నాడు. నాకే ఏందో జ్ఞాపకం వచ్చేపో, దాని మీద జ్ఞాపకం వచ్చి అది మర్చిపోయినా పో అని భూములు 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 ఉన్న వాళ్ళు తెచ్చుకుండ్రి తెచ్చుకుండ్రి అని అంటారు. తెచ్చుకున్న వాళ్ళు ఎవరికి చెప్పరు. భూములు ఉన్న వాళ్ళు అందరు వస్తారు, భూములు ఉన్న వాళ్ళకి కడుతున్నాయి, భూములు లేని వాళ్ళకి కడతలేవు అని అడుగుతారు. అని వచ్చి అన్నాక ఇంకా చెప్పినాక ఇంకా అట్లా అనిపోయిండు. పోయి అక్కడ పోయి మళ్ళీ ఇక్కడ అది డ్రెస్ మళ్ళీ బుక్కలో నాది డ్రెస్ వచ్చిండు. వచ్చి అదే ఆమె ఉండి సాకల ఆమె ఉండి మళ్ళీ మాకు పడవా అని అంటే, నేనుండి లేనోళ్ళకు ఈడ లేక బ్యాంకుల చుట్టూ తిరిగి పైసలు ఖర్చు పెట్టుకొని మళ్ళా 5-6 రోజులు తిరిగి ఓ దిక్కు మొత్తుకుంటున్నావు, నువ్వు ఉన్నదా నువ్వు మొత్తుకుంటున్నావు అంటే, అరే చెప్పినా కదమ్మా నీకు మళ్ళీ ఏం చెప్పుదు అంటున్నాడు.
ఎవరికి?
లచ్చనారి.
ఎవరికి?
నాకు ఏంటో నేను చెప్పిన ఫస్ట్ ఇంతమంది లిస్టు ఇంకో పంపించిన, ఒకవేళ ఇంకో పంపించిన లిస్టులలో పడితే పడవచ్చు, అది గ్యారంటీ ఇవ్వలేను నేను అని చెప్పిండు కదా. అరే చెప్పినా కదమ్మా నేను, మళ్ళీ అట్లే అంటావు నువ్వు అని నవ్వుతున్నాడు. అంటే కాదయ్యా ఇప్పుడు ఆమె ఆమెకు చెప్తున్నా, ఇప్పుడు ఆమె భూమి ఉండి పైసలు పడతలేనా అని ఆమె అంటుంది.
ఆమెకు చెప్తున్నా అనాలి. భూమి భూమి ఉండి ఆల్రెడీ రైతు బంధు పడుతుంది,
రైతు బంధు పడుతుంది పైసలు పడతలేనా ఆమె అంటుంది.
మళ్ళీ పైసలు పడతలేవు అన్నందుకు ఆమెకు చెప్తున్నాను.
మాకు భూమి లేక పైసలు పడతలేవని నేను అని ఆమెకు చెప్తున్నా అంటే అప్పుడు నవ్వుతున్నాడు. ఇంకా
నిన్ను కాదు,
అట్లుంటది ప్రజలది, ఏం చేస్తాం అని నవ్వుతున్నాడు.
నిన్ను కాదు, ఆమెకు రైతు బంధు పడంగా మళ్ళా ఈ పైసలు పడలే అని అంటుందని ఆమెకు చెప్తున్నా.
అంటుంది. నేను ఆమెకు చెప్తున్నా అంటే అట్లుంటుంది మందిది అని నవ్వుతున్నాడు. ఇంకా అట్లుంటుంది ఇంకా మందిది అని నవ్వుతున్నాడు.
పడితే పడట్లే, లేకుంటే లేదా. గ్యారంటీ లేదా అంటే.
మొన్న బ్యాంకులోనేమో 500 ఉన్నాయని చెప్పింది. అయితే చిల్లర చెప్పకుండా చెప్పిండే మా పిల్లగాడు. నిన్న ఈడ దీనిలో చూపిస్తే 591 ఉందంట.
Hi, hi Shiva. Hi, ఏం చేస్తారు? బాగున్నారా?
Sure, sure.
RS రాజు.
ఏయ్!
హాయ్ రాజు, హాయ్. బాగున్నారా? ఇంగ్లీష్లో పెట్టకండి కామెంట్, తెలుగులో పెట్టండి. చిన్న, నాకు ఇంగ్లీష్ రాదు. మా అమ్మ నాయన ఒకటి రెండు కూడా చదివేయలేదు. రెండే చదువుకున్నా. ఆ, ఆ, అంతే.
కదా, అన్న చదువుకున్నాడా నేను అడుగుతుంది.
అవును, డిగ్రీ, అవును, సెకండ్ ఇయర్ చేసిన చెప్పు. సెకండ్ ఇయర్ చేసిన చెప్పవద్దు.
ఏం చదువుకోలేదంటే, అమ్మ ఏం చదువుకోకుండా ఇట్లా మెసేజ్ పెడతాడు.
ఏంటివి? ఏంటి పెడుతున్నా నేను?
అందరూ నువ్వు పెట్టేటివి అందరి ఊరు మొత్తం పాకినాయి పట్టు.
అవును, సాని పిల్ల మొన్న చెప్పలే మా పిల్లను మా మేనపేట పిల్లాడు. ఏం తాత, ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ బాగా అవుతున్నావు అని అన్న.
కాదు.
అన్నా నేను.
ఇన్స్టాగ్రామ్లో ఏమి ఇట్లా పెట్టినావే? స్టేటస్లో పెట్టినా, మన ఇద్దరం దిగిన ఫోటో పెట్టినా అంటే ఆ ఫోటో పెట్టినా ఫంక్షన్ కార్డు.
ఏంటి?
ఇద్దరం దిగిన ఫోటో.
స్టేటస్ పెట్టినా, అది ఆ రోజు పెట్టినా.
ఫంక్షన్ కార్డుదే.
అది కాదు. యూట్యూబ్కేమో మన ఇద్దరి ఫోటో ఉంటుంది. అప్పుడు దేవుని కాడికి పోయినప్పుడు దిగినాం చూడు ఒకటి.
అవును, అది తెలుసు.
అయితే వాట్సాప్ ఇంతవరకు. వాట్సాప్ నుండి దీనికి పెట్టినా.
హాయ్ హాయ్ అండి. మీరు ఇంగ్లీష్లో పెడతారు, నాకేం ఇంగ్లీష్ రాదు. అయితే
అంటే ఒకదానిది పెట్టిండా ఇద్దరిది పెట్టిండా అంటే కాదు చిన్ని నీవు కాక ఇద్దరు ఉండరు అంటే అయితే ఫంక్షన్ కాడిది అయింటది అని నేను అన్నా.
స్టేటస్లో పెట్టిన అది ఆ రోజు వరకు పోయింది. ఎప్పటికి యూట్యూబ్ ఛానల్కి ఏమవుతుంది. ఇంతవరకు వాట్సాప్ ఉండే, వాట్సాప్ ఉన్న దాన్ని దీనికి పెట్టిన. మొన్న ఆయన శేఖర్ వచ్చినంటే ఆర్ఎస్ రాజు, ఆర్ఎస్ రాజు ఎవరినైనా బీరు తాగడానికి వస్తావా మావనా? ఎవరయ్యా రాజు? మా ఎవరో నేను గుర్తుపట్టలే. ఎవరు వస్తా ఎందుకు రాను, పంపిస్తా కానీ ఎవరో గుర్తుపట్టలే. ఆర్ఎస్ రాజు అంటే నేను మామ, నీవే మామ. ఎవరు ఎవరు నువ్వు పెట్టే కరెక్టే, నువ్వే నేనే మామ అని. కానీ నువ్వే ఎవరు ఎవరు? మొన్న మనం కలిసినామా? మొన్న ఎన్నడు కలిసినాం స్వామి? కాదు కాదు, ఇది కరెక్ట్ కాదు. మొన్న ఎన్నడు కలిసినాం మనం? నేను మొన్న ఎక్కడ రాలే, ఎక్కడ కలవాలి అబ్బా.
ఏయ్ అరే
ఆ రెండు బల్బు చూడు దాంట్లో ఎట్లుందా అని. పొడవకు నవ్వుకుంటే ఏమవుతుంది? బల్బు ఎట్లుంది?
చేయిపో, ఎండ కొడుతుంది ఇంకా తాను. ఎవరు తెచ్చుకున్నాడు?
కృష్ణ ఎమ్మ, 90 వేసేద్దాం, వస్తావా కాక? నేను 90 వేస్తాను నాయన, 90 గింటి బంద్ అయింది. 90 వేసేయడానికి 90కి 90 బంద్ అయింది. మందు తాగుతలేను. మందు బంద్. ఏ ఊరు నాయన మీది? గడ్డం పైసలు లేక, గడ్డం పైసలు లేక గడ్డం పెంచిన, ఏం చేస్తాం? చేపిద్దాం ఆదివారం అని. జర డబ్బులు లేవు, డబ్బులు టైట్ ఉన్నాయి, అందుకని గడ్డానికి పెంచిన. ఏంది నాయన, బీర్ తాగుదాం అని చెప్తారు, 90 తాగుదాం రా కాకా అని చెప్తారు. మాది తాటిపాక ఏం కాదబ్బా, మాది గుడిసె ఇల్లు, ఇల్లు బిల్డింగ్ మాది, స్లాబ్ వేసిన ఇల్లు. తాటిపాక ఏం కాదు మాది.
మా కాడ బీడీలు చేయరు చిన్న. కూలి వ్యవసాయ కూలీలకు పోతారు. బీడీలు ఇట్లా చేయరు మా దిక్కు. మాది మహబూబ్‌నగర్, నాగర్ కర్నూలు డిస్టిక్. మా కాడ బీడీలు చేయరు. వ్యవసాయ కూలీ, ఈ ఉపాధి పని అవే ఉంటాయి. బీడీలు ఉండవు మాకెళ్ళి. కరెంట్ ఏం పోలే, ఉంది, ఫ్యాన్ నడుస్తుంది. కరెంట్ ఉన్నందుకే పండుకున్నా ఇంట్లో. ఫ్యాన్ నడుస్తూనే ఉంది.
పొయ్యి ఇంట్లో బియ్యం మట్టం అయిపోవాలి చూడు మమ్మీ. బియ్యం మట్టం అయిపోవాలి, మట్టం పోయి.
మరి కరెంట్ లేకుంటే మరి ఇంట్లో ఎవరు పంతారు? అట్లాగే ఊళ్ళో పట్టుకుపోతా. ఊళ్ళో పట్టుకుపోయి ఏమన్నా జోలి మాట్లాడుకుంటుంటా. కరెంట్ ఉన్నందుకే ఇంట్లో ఉండా.
మరి ఇంకా ఉమ్రానికి ఇంట్లోనే ఏం చేస్తాం? బయట అయితే ఎవరైనా ఉంటారు, ఏదైనా మాట్లాడుకుంటుంటాం కదా. మేకలు లేవు చిన్న, మాకు మేకలు లేవు. నేను గనేట్ కొడతా, రాయి కొడతా, రాయి పని చేస్తా. మేకలు గిక్కలు ఏం లేవు మాకు. నేను గనేట్ కొడతా, రాయి కొడతా నేను ఇల్లు కట్టేది. అద్దురాళ్ళు లేవు. ఏ ఊరు మీది? అర్ధరాళ్ళు ఇప్పుడైతే లేవు. ఎంత పొడుగు ఉండాలి? 2 ఫీట్లా 3 ఫీట్లా? మాకు దగ్గరనా దూరమా? అర్ధరాళ్ళు చెప్తే కొడతాం కదా. ఉత్తగా మామూలుగా అయితే గనేట్ కొట్టుకుంటాం. అర్ధరాళ్ళు కావాలంటే కొడతాం. ఏం లేవు. ఉన్నది ఒకటే ప్లాటు, ఆ ఒకటే ప్లాట్లో ఇల్లు ఉంది ఆల్రెడీ. మనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఛాయిస్ కూడా లేదు. మనకున్నది ఒకటే ప్లాటు, అన్న మనకి ఇల్లు ఉంది, 2 రూములు అంతే.
ఏమో కొందాం అనుకుంటున్నా కానీ డబ్బులు లేవని ఊరుకున్నా. ప్లాటు. మా ఊళ్ళో లేవు చిన్న అమ్మేటివి. ఇక అక్కడ బిజినపల్లి అక్కడేమో కానీ మా ఊళ్ళో పెద్దగా ఉండవు ప్లాట్లు ఇట్లా. బిజినపల్లి అక్కడ అయితే ఉంటాయి. ఇంకా అక్కడ ఏం రేటు ఉండవో మనకు తెలియదు. బిజినపల్లి అక్కడ. మా ఊళ్ళో బాగానే ఉన్నాయి లే, మా ఊళ్ళో బాగానే ఉన్నాయి. 3-4 వేల దాకా ఉన్నాయి గజం. 3, 4, 5 వరకు ఉన్నాయి గజం. అబ్బో అబ్బో, ఉన్న రేటు చెప్పిన చిన్న, ఉన్న రేటు చెప్పిన ఆల్రెడీ అవే రేట్లు నడుస్తున్నాయి. అక్కడ కొన్నారు ఊళ్ళో కొని కడుతుర్రు ఆల్రెడీ ఇండ్లు, షాపులు, షట్టాలు వేస్తుర్రు దేవాలయం దగ్గర కొని. నేను ఏడికి రానయ్యా, నేను ఏడికి రాను. 6 గంటలకు కళ్ళు దుకాణం కాడికి పోయి ఓ సీసా కళ్ళు తాగి ఈ ఇంటికి వచ్చి తిని పండుకుంటా. పొద్దుగాల లేచి 7 గంటలకు గుట్టకు పోతా. ఇంక అంతే, ఏడికి రాను నేను ఇంకా రాత్రికి.
లైవ్ చూసే వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి దోస్తులు. ఒక్కటే లైక్ ఉంది, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తలా అవతల కూర్చోవచ్చుగా. అవి మూడు అన్ని ఆ పిల్లలు పెట్టుకొని పొత్తి తేవకుండా అన్ని ఒక్కతన మూడు దానిలోకే ఎరికినాయి.
పిల్లలు పోవద్దు దాన్ని ఎమ్మడి, పిల్లలు అన్నిటి ఎమ్మడి వద్దు. అయినా లోపల కొత్త ఉన్నాయన్నీ.
అవి బాగా అలవాటు అయినాయి కానీ నాన్న ఎవరు అందరూ అట్లే అనుకుంటే ఎట్లా? రామకృష్ణానికి ఎవరితో ఓ పిల్లదాన్ని కట్నం లేకుండాను బుట్నం లేకుండాను ఏమన్నా అవుతానో చూసేది. ఓ పిల్లని తలగబెడితే బాగుండు.
ఎవరంటారు?
నేనంటున్నా.
ఏడుంది పిల్ల?
తెలుసుకోవాలి అన్నం కట్నం లేకుండా గుడికాడ తలవాళ్ళు వేసుకొచ్చి ఇచ్చి పెడితే వాళ్ళ ఇష్టం.
మరి రావాలి, మనుషులకు కలవాలి. ఏమన్నా ఉందా చూసుకున్నారా చెప్పాలి.
వాళ్ళకి అదే బాధ, ఎవరు చూస్తలేరు. మొన్న అంటుంది మా పిల్లగానికి ఎవరు చూసేటట్లేదు అని.
ఎవరు చెప్పించేటోళ్ళు ఇప్పుడు పిల్లలు.
అదే నేను అదే ఆలోచన చేస్తున్నా. వాళ్ళు మొన్న ఫంక్షన్ కాడికి రాకపోవడం కూడా మా పిల్లగానికి ఎవరు చూసేటోళ్ళు లేరు కానీ ఏంది అన్నట్లు వాళ్ళు గుర్తు రాలేదు.
మనం ఏం చేస్తాం మరి?